అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక ఉడ్డుపేట ముత్యంవారి వీధి ప్రాంతంలో రహదారి మీద పక్కనే ఉన్న కాలువలోంచి తీసిన పూడిక చెత్తంతా రహదారి మీద ఇరువైపులా వేసి రెండు మూడు రోజులు అవుతున్న చెత్తను అక్కడ నుండి తరలించకపోవడం పట్ల జీవీఎంసీ సిబ్బంది నిర్లక్ష్య వైఖరిని బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు తీవ్రంగా ఖండించారు. గురువారం పార్టీ నాయకుల వనమాల నాగభూషణంతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం మాణిక్యాలరావు మాట్లాడుతూ రహదారికి ఇరువైపులా పూడిక చెత్తతో నిండిపోవడం వల్ల ద్విచక్ర వాహనదారులు, రహదారి మీద రాకపోకలు సాగించే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు.
జై బిఎస్పి. నా పేరు సూదికొండ మాణిక్యాలరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు మనం అనకాపల్లి జీవీఎంసీ పరిధిలో ఎనభై మూడో వార్డు ప్రా పరిధిలోకి వచ్చేటటువంటి ఈ వీధిలో ఉన్నాము. ఈ వీధిలో గతంలో మన బహుజన్ సమాజ్ పార్టీ వారు పోరా చేసిన పోరాట ఫలితంగా ఈ గోడ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కాలువలో ఉన్న ఈ మట్టి ఏదైతే ఉందో చెత్త అంతా తీసి గత మూడు రోజుల క్రితం మన జీవీఎంసీ సిబ్బంది ఈ రోడ్డు మీద వేయడం జరిగింది. అయితే వేసిన తర్వాత బహుశా ఆ విషయాన్ని, ఈ చెత్త వేసిన విషయాన్ని వారు మర్చిపోయి ఉంటారేమో. ఈ రోడ్డు ఉన్నది పదిహేను అడుగుల రోడ్డు, ఇటు ఒక ఐదు అడుగులు ఇటు ఒక ఐదు అడుగులు చెత్తతో నిండిపోవడం వల్ల మధ్యలో ఉన్న ఈ ఐదు అడుగుల రోడ్డు మీదే ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. ఇది నిరంతరం కూడా జనాలు విపరీతంగా సంచరించే ప్రాంతం. మరియు ఇప్పుడు పడుతున్న వర్షాలకి ఈ మట్టి వేసిన దెబ్బ మురికి గుంటగా మారుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి విపరీతమైన దుర్వాసన కానీ, దోమల వల్ల కానీ అంటు రోగాలు కూడా వ్యాపించే ప్రమాదం ఉంది. జీవీఎంసీ సిబ్బంది నిర్లక్ష్య వైఖరికి, పని పనిలో నిర్లక్ష్య వైఖరికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. వేసిన వెంటనే చెత్త తీరు, రెండు రోజులు పోతే ఈ చెత్త మళ్ళీ అదే కాలువలోకి బహుశా జంప్ అయిపోయే ప్రమాదం కూడా ఉంది. మరి ఆ మాత్రం దానికి ఆ ప్రజాధనం దుర్వినియోగం చేసి చెత్త తీయడం ఎందుకు, మళ్ళా చెత్త వేయడం ఎందుకు, అదే అలా వదిలేస్తేనే మంచిదని ఒకసారి జీవీఎంసీ సిబ్బంది దృష్టి సారించాలి. అదేవిధంగా ఈ ప్రాంతం కార్పొరేటర్ గారు కూడా ఓసారి ఈ సమస్య మీద దృష్టి సారించాలి. ఎందుకంటే మీకు ఇంకా పదవీ కాలం ఉంది, పదవీ కాలం ఉంది కాబట్టి మీరు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దయచేసి ఈ ప్రాంతం కార్పొరేటర్ గారు ఈ సమస్య మీద దృష్టి సారించాలని, అదేవిధంగా జీవీఎంసీ సిబ్బంది కూడా మీరు వేసిన చెత్త తీసుకెళ్ళి ఇంకో వేరే దగ్గర పెట్టే అవకాశం చూడాలి, లేదంటే మానేసినా పర్లేదు కానీ ప్రజలను రోగాల పాలు చేయొద్దని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.